సూపర్ స్టార్ మహేష్ బాబు నటించినటువంటి athadu సినిమా థియేటర్లో మరొకసారి రిలీజ్ అయింది. అద్భుతమైన కలెక్షన్స్ రాబడుతుంది. రీ రిలీజ్లో ఇలాంటి కలెక్షన్స్ కేవలం ఒక సూపర్ స్టార్ కృష్ణ గారికి, ఆ తర్వాత మహేష్ బాబు గారికే సాధ్యం, సొంతం. ఈ రికార్డులు అనేది ఘంటాపదంగా మరోసారి రుజువు చేసింది. ఆడెవడో ఎర్రి పప్ప ఈ సినిమా రీ రిలీజు రివ్యూ అని పెట్టి దీనికి త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇచ్చాడు. వాడి శుద్ధ మొద్దుతనాన్ని ఇది రుజువు చేసేది కదా. ఫిలిం బీట్ అట త్రీ పాయింట్ ఫైవ్ ఏంట్రా ఈ సినిమా కన్ని రెండు వేల సార్లు ప్రదర్శించబడితే ప్రతిసారి హైయెస్ట్ రేటింగ్స్ తెచ్చుకుంటున్న ఈ సినిమాకి నువ్వు రేటింగ్స్ ఇవ్వడమే దౌర్భాగ్యం, నీ దౌర్భాగ్యం. ఇక అంతే, ఆ పదానికి మించిన పదం ఇంకోటి లేదు. లేకపోతే పది మంది మెచ్చిన సినిమాని నువ్వు త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చినంత మాత్రాన అరే వీడు బలేరా అనుకుంటారనుకున్నావా? లేకపోతే నువ్వు మొదటిసారి సినిమాలు చూస్తున్నావా, థియేటర్లో మొదటిసారి చూస్తున్నావా? మహేష్ బాబుకి సంబంధించి ఈ సినిమా కెరీర్లోనే ఒక క్లాసిక్ కల్ట్ మూవీగా చెప్పుకోవచ్చు మురారి తర్వాత. అలాంటి athadu సినిమా బిజినెసే ట్వంటీ క్రోర్స్ జరిగిందంటే ఒక రీ రిలీజు ఇరవై ఏళ్ల క్రితం రిలీజ్ అయిన సినిమాని ఇది క్రేజు, ఇది హీరో అంటే ఇప్పుడు మహేష్ బాబుకి పోటీగా చెప్పినటువంటి కొంతమంది హీరోల పేర్లు చెప్పండి, వాళ్ళ సినిమాల కలెక్షన్స్ చెప్పండి. ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత కూడా తన పాత సినిమాతో కొత్త సినిమాలకు ధీటుగా కేక పుట్టించగలిగినటువంటి సత్తా ఉన్న ఏకైక నటుడు మహేష్ బాబు. ఆ బ్రాండ్ అలాంటిదన్నమాట, ఆ సినిమా అలాంటిది, athadu సినిమా అలాంటిది, మహేష్ బాబు అది. ఆ డైలాగ్ డెలివరీ కానీ, సెటిల్డ్ యాక్షన్ కానీ, దాని గురించి రివ్యూలు ఎన్నిసార్లు ఇచ్చాం మనం, చాలాసార్లు ఇచ్చాం. బహుశా ఈ కళ్ళున్న కబోది దీనికి రేటింగ్ ఇవ్వాలనుకోవటంతోనే అతని పైత్యం ప్రదర్శించబడింది. లేకపోతే పాతదాన్నే తీసి మళ్ళీ ఆ రేటింగ్ని పెట్టాడా ఇరవై ఏళ్ల క్రితం దాన్ని రీ రిలీజ్ లాగా రీ రివ్యూ అని. మినిమం సెన్స్ అనేది లోపించినప్పుడు ఇలాంటి పనులు చేస్తారనమాట. రీ రిలీజ్లో ఎన్ని రోజులు ఆడుతుందో తెలియదు కానీ కలేజాను కూడా బీట్ చేయగలదా అంటే దాదాపు దగ్గరకు వచ్చేసిందని చెప్తున్నారు. ఫస్ట్ డే ఓవరాల్గా త్రీ నుంచి three and half crores collect చేయబోతుంది. ఇది మహేష్ బాబు సత్తా అని చాటబోతుంది athadu. ఈరోజు ఆయన బర్త్డే. మహేష్ బాబు బర్త్డేకి సంబంధించి మనం ప్రత్యేకంగా వీడియో అంటే ఇప్పటికి చాలాసార్లు చెప్పుకొచ్చాం మహేష్ బాబు ఏంటి అనేది, ఏ ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్కి ఆయన జర్నీ అనేది శిఖరం మీద ప్రయాణం. ఇప్పుడు ఒక శిఖరానికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ దిగటం కాదు, ప్రస్తుతం అయింది శిఖరం మీద ప్రయాణంగా సాగుతుంది మొదటి నుంచి కూడా. సరే, కొన్ని సినిమాలు పోవచ్చు, అట్టర్ ఫ్లాప్ కావచ్చు, కానీ మరి అతడికి సంబంధించి కెమెరా పనితనము, మ్యూజిక్ పనితనము, నటీనటుల పనితనము, అందరి పనితనాన్ని బాక్స్ ఆఫీస్లో షేక్ చేసిందనమాట. మొదటిసారిగా రీ రిలీజుల్లో మహేష్ బాబుకు ఉన్నటువంటి క్రేజు, మహేష్ బాబు ఒక ట్రెండ్ సెంటరు అనటానికి ఇంతకు మించిన నిదర్శనం మరొకటి ఉండదు. ఏ హీరో సినిమాలైనా తెచ్చుకోండి, రెండు వేల కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలైనా తెచ్చుకొని మళ్ళీ రీ రిలీజ్ చేస్తే తెలుస్తుంది ఆ సత్తా ఏంటనేది. ఇది ఒక యాంటిక్ పీస్ అనమాట మహేష్ బాబు అంటే. అది కృష్ణ గారు ఇచ్చిన యాంటిక్ పీస్. సూపర్ స్టార్ గారే ఒక యాంటిక్ అయితే ఆయన్ని మించిన యాంటిక్ ఇది. బాయ్.